ఆచార్య దేవోభవ అంటూ గురువుకు అగ్రపీఠం వేసిన సంస్కృతి మనది. నడయాడే దైవం నడిపించే రూపమని గురువును కీర్తిస్తాం. వ్యక్తి జీవిత వికాసానికి గురువే తొలి మార్గదర్శి. విద్యారంగంలో ఎంతటి సాంకేతిక విప్లవాలు వచ్చినప్పటికీ గురువు పాత్రను అవి ఏమీ తగ్గించలేకపోయాయి. అనాదిగా వస్తున్న గురు శిష్య సంబంధం ఇప్పటికీ అలాగే ఉంది. వశిష్ఠుడు, శ్రీరాముడు, సాందీపని శ్రీకృష్ణుడు, ద్రోణుడు, అర్జునుడు, సమర్థ రామదాస్ శివాజీ, రామకృష్ణ పరమహంస వివేకానందుడు, కృష్ణశంకర పాండ్య గాంధీజీ, ఎదురై సోలోమోన్, అబ్దుల్ కలాం, జ్యోతిబాపులే అంబేద్కర్, జక్కీ సాహెబ్ దాశరథి, రాఘవరెడ్డి కాళోజీ ఇలా అవిచ్ఛిన్నంగా గురు శిష్య సంబంధం కొనసాగుతూనే ఉంది. ఈ సంబంధం చాలా గొప్పది, విడదీయరానటువంటిది. గురువే ప్రత్యక్ష దైవం అనే దృఢ నమ్మకంతో గురువు అనుసరించే శిష్యుల భవిష్యత్తు బంగారుమయమవుతుంది. రోజూ పాఠశాలకు, కళాశాలకు వెళ్ళి గురువు చెప్పే పాఠాలు శ్రద్ధగా వినడం, సందేహాలను నివృత్తి చేసుకోవడం, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పిన పాఠాలను పునశ్చరణ చేసుకోవడం, క్రమశిక్షణతో మెలగడం అలవాటు చేసుకుంటే ఎంతో మంచిది. అటువంటి విద్యార్థికి బయటి ప్రపంచపు అనంత జ్ఞాన వాకిళ్లను తెరిచి చూపించాల్సిన బాధ్యత ఉపాధ్యాయునిదే. దీనికి ఉపాధ్యాయుడు మంచి చదువరి కావడం అవసరం. గురువు గురువు కోసం శిష్యుడు, శిష్యుని కోసం గురువు శ్రమిస్తేనే ఉత్తమ ఫలితాలు సాధ్యమవుతాయి. ఉత్తమ గురువు, ఉత్తమ శిష్యుడు లోకంలో ఒక వెలుగు వెలుగుతారు. దైవం, గురువులలో మొదటి నమస్కారం గురువుకే పెడతాను అన్న కబీర్ మాట అప్పుడు సార్థకమవుతుంది. ఇది గురు శిష్య సంబంధం.